శ్రీకుమార్ లాయర్ విశ్వనాథ్ దగ్గరకు వెళ్ళాడు. ఇంతకీ శ్రీశైలపతి గారు తన వీలునామా ఎలా రాశారు? ఎవరెవరికి ఎంత రాశారు అని అడిగాడు శ్రీకుమార్. ఆయన ఆస్తంతా నాకే రాశారు అన్నాడు విశ్వనాథ్. శుభం, పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందన్నట్టు ఉందన్నమాట అన్నాడు నవ్వుతూ ఎస్ఐ. మీరు ఏమన్నా అనుకోండి, ఆస్తి మట్టుకు నాది ఖరారుగా అన్నాడు విశ్వనాథ్. బేష్, మీరు స్వాధీనం చేసుకోరాదా? ఇంకా పేచీలుండవుగా. చేసుకుంటాను, దేనికైనా ఒక టైం అనేది ఏడిసిందిగా లాయరు జవాబిచ్చాడు. మరి ఈ విషయం గోవిందమ్మ అండ్ పార్టీకి చెప్పారా? చెప్పడం వరకు ముహూర్తం ఈరోజే, పదండి వెళదాం అంటూ లేచాడు లాయర్ విశ్వనాథం. శ్రీకుమార్, లాయర్ విశ్వనాథం శ్రీశైలపతి ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇల్లంతా కొత్తగా అనిపించింది. ఇద్దరు ముగ్గురు బ్రాహ్మణులు రంగనాథంకి ముందు గదిలోనే దర్శనమిచ్చారు. లాయరు, ఇన్స్పెక్టరు ఇద్దరూ కలిసి వచ్చేసరికి ఏదో విశేషం ఉందని అనుకున్నాడు రంగనాథం. రండి, ఏంటి విశేషం అని అడిగాడు రంగనాథం. విశేషం మాట ఎలా ఉన్నా ముందు మీరింట్లోనే ఉండడం గొప్ప విశేషం అన్నాడు లాయర్ విశ్వనాథం. ఏంటో పనులలా ఉంటాయి మరి, ఏం చేస్తాం అన్నాడు నవ్వుతూ చిద్విలాసంగా రంగనాథం. అది గ్రహించిన ఇన్స్పెక్టర్ శ్రీకుమార్ తనలో తనే నవ్వుకున్నాడు, బోడి ఫోజులు అనుకుంటూ. మీ వాళ్ళందరినీ ఒకసారి రమ్మనండి అన్నాడు లాయర్. లాయర్ గారు రమ్మన్నారంటే విశేషం ఉండే ఉంటుందన్న ఆదుర్దాతో గబగబా వెళ్ళి అందర్నీ పిలుచుకుని వచ్చాడు. వచ్చిన వాళ్ళందర్నీ వరుసగా కూర్చోమన్నాడు విశ్వనాథం. గోవిందమ్మ పక్కన కావమ్మ, పక్కన కృష్ణవేణి, వాళ్ళ పక్క ప్రకాశరావు, అతని పక్క రంగనాథం అంతా కూర్చున్న అపర్ణ మటుకు కనిపించలేదు. అపర్ణగారేరి అడిగాడు శ్రీకుమార్. ఏమో, ఆవిడగారు మేమంతా లేచేసరికే ఇంట్లో కనిపించలేదు ముక్తకంఠంతో జవాబిచ్చారంతా. ఎస్ఐ గారు, మమ్మల్ని అయితే ఎక్కడికి కదలొద్దన్నారు గనుక మేం పిచ్చి వెదవల్ల మా పని మానుకుని మరీ ఉండిపోయాం. కానీ ఆవిడ గారికేం పట్టింది? రూల్స్ పాటించడానికి శుభ్రంగా చెక్కేసింది అక్కసుగా అన్నారు రంగనాథం, ప్రకాశరావు. ఆ మాటల్లోని కసి స్పష్టంగా గ్రహించారు శ్రీకుమార్, విశ్వనాథ్. మా మాట వినకుండా రూల్స్ అతిక్రమించే వాళ్ళని ఎవరినైనా మేం ఊరుకునేది లేదు గంభీరంగా అన్నాడు శ్రీకుమార్. శుభమా అంటూ లాయర్ గారు ఏదో విషయం చెప్పడానికొస్తే మీరంతా పోయిందాని గురించెందుకు? దాని బుద్ధి అటువంటిది, ఎవరితోనో ఉడాయించగలదు. గోవిందమ్మ, కావమ్మ మాటలకు మండినా అమాయించుకున్నాడు శ్రీకుమార్. సరే, ఆవిడ విషయం ఎంక్వైరీ చేశాక చెబుతాం గాని ముందు మీరంతా వినండి. ఈ ఆస్తంతా శ్రీశైలపతి గారు లాయర్ విశ్వనాథమైన నా పేరు రాశారు. మీ ఎవరికీ ఏ విధమైన వాటాలు లేవు కంగుమంది విశ్వనాథం కంఠం. మోసం, దగ, ఆస్తంతా లాయరు పేరును రాయడం ఏమిటి? ఎవరూ లేని అనాథల్లాగా. గోవిందమ్మ, కావమ్మ గుండెలు బాదుకోసాగారు. ఇంతకాలం నుంచి ఇక్కడ అడ్డమైన చాకరీ చేస్తూ వీళ్ళందరినీ కనిపెట్టుకున్నందుకు మాకు దక్కిందిదా? రంగనాథం, ప్రకాశరావులు అరవసాగారు. అయినా నువ్వెవడవయ్యా ఆస్తి రాయించుకోవడానికి? ఏం చుట్టరకం మండిపోయిందని నీకు రాశాడు? విసురుగా అడిగింది గోవిందమ్మ.
నువ్వేదో ఆస్తంతా కింద మీద చేసినంత మాత్రాన మేమంతా చూస్తూ ఊరుకుంటామా? గోవిందమ్మ శ్రీశైలపతికి ఏనాడో పెళ్లాడిన భార్య. ఆమెకు ఆస్తి రాయకుండా వాడికి వీడికి రాస్తే ఎవరు ఊరుకోరు. కోర్టులో దావా వేస్తాను. గోవిందమ్మ పేర ఆస్తి తెప్పిస్తాను హోంకరించాడు రంగనాథం. వంతపాడాడు ప్రకాశరావు. మంచిది, మీరు మంచి లాయర్ని మాట్లాడుకుని కోర్టుకు వెళ్ళండి అంటూ లేచాడు విశ్వనాథ్. వెళతాం, వెళ్ళి తీరతాం. శ్రీకుమార్ విశ్వనాథం బయటికి పోతుంటే, మనకి ఆస్తి రాయనప్పుడు ఆ చచ్చినవాడికి కర్మకాండలంటూ డబ్బు తగలేయాల్సిన అవసరం మనకేంటి? ఆ బ్రాహ్మణుల్ని పంపేయండి, లేదా ఆస్తి రాయించుకున్న లాయరున్నాడుగా వాడే పెట్టుకుంటాడులే తద్దినాలు భోజనాలు అంటూ అక్కసుగా వెనక నుంచి మాటలు వినిపించాయి. చూశారుగా వాళ్ల ప్రవృత్తి అడిగాడు విశ్వనాథం. చూశాను. మరి అపర్ణ ఏమైనట్టు? వీళ్ళు ఆమెతో తగుపడి ఆమెను పంపించేశారేమో. కర్మకాండలు ప్రారంభించాలని పంపించేయండి అని మొన్ననే అంది గోవిందమ్మ అన్నాడు శ్రీకుమార్. గోవిందమ్మన్నా గోపాలమ్మన్నా జరిగేదేం లేదిక్కడ అని ఊరుకున్నాడు లాయర్ విశ్వనాథం. శ్రీకుమార్ తిన్నగా పత్రికాఫీసుకు వెళ్ళాడు. అక్కడ వాహిని అడ్రస్సు సంపాదించి అతను తిరిగి స్టేషన్కి వచ్చేసరికి 11 అయింది. కర్మకాండలు ఏం తలపెట్టకపోయినా నిజంగానే లాయర్ని కన్సల్ట్ చేయడానికి వెళ్లారు రంగనాథం, ప్రకాశరావు కలిసి. అపర్ణ ఏమైందో ఎవరికీ అర్థం కాలేదు. శ్రీకుమార్ వాహిని అడ్రస్ పట్టుకుని హైదరాబాద్ వెళ్ళాడు. అక్కడ అతనికి అందిన ఇన్ఫర్మేషన్ విచిత్రంగా తోచింది. వాహిని తన పాత పబ్లిషర్లకు ఎవరికీ ఇవ్వక తన కొత్త నవలను ఒక కొత్త పబ్లిషర్కి ఇస్తున్నట్టు చెప్పిందని, అయితే మరో 2 రోజులకి ఆ పబ్లిషరు పెద్ద మోసగాళ్లా కనిపిస్తున్నాడని, నిజానికి ఏమంత డబ్బు లేకపోయినా తనలాంటి వాళ్ళని భ్రమపెట్టి అడ్వాన్స్ పేరుతో ఏదో కాస్త ముట్టజెప్పి నవలలు కొట్టేసే నాటకాల రాయుళ్లా కనిపిస్తున్నాడని, ఇంకా ఈసారి అతను తన ఎదురుగా వచ్చి ప్రయోపవేశం చేస్తానన్నా నమ్మి పుస్తకం ఇవ్వనని చెప్పిందట. అతను బహుశా ప్రకాశరావే అయ్యుండొచ్చునన్న అనుమానం కలిగింది శ్రీకుమార్కి. అయితే ఆమె కొత్త నవల తాలూకా రాతప్రతి ఇల్లంతా వెతికినా ఎక్కడా కనిపించలేదు. అది ఏమైందా అన్న ఆలోచనలో పడ్డాడు శ్రీకుమార్. ఆ నవల ప్రకాశరావు తీసుకున్నాడో లేదో తెలీదు. అక్కడ ఏదో పేచి వచ్చి ఘర్షణ పడి వాహినిని చంపాడనుకోవడానికి ఇదొకటే కారణం అవదు. ఇంకా ఇంతకంటే బలమైన కారణాలే ఉంటాయి. అది ఏమై ఉంటుందో అంతుచిక్కడం లేదు. ఆమెను గురించి ఇంకా వ్యక్తిగతంగా వివరాలు సేకరించమని చెప్పడానికి ఆ ఏరియా క్రైమ్ బ్రాంచ్కి వెళ్ళాడు శ్రీకుమార్. అతను వెళ్లేసరికి పోలీస్ కమిషనరు అతని ఎదురుగా ఓ యువతి కూర్చుని కాఫీ తాగుతూ కనిపించారు. శ్రీకుమార్ ఆయన్ని చూసి విష్ చేశాడు. కమాన్ అంటూ కుర్చీ చూపించాడు. కూర్చుంటూ ఎదురుగా ఉన్న ఆమె కేసి చూసి ఉలిక్కిపడ్డాడు. ఆమె అక్షరాల రచయిత్రి వాహినిలా ఉంది. ఈమె సింధూర, స్పెషల్ డిటెక్టివ్ అంటూ పరిచయం చేశాడు కమిషనర్. నమస్కారం చేశాడు శ్రీకుమార్. ఇతను శ్రీకుమార్, సబ్ ఇన్స్పెక్టర్. చాలా తెలివైనవాడు, మంచి చురుకుదనము, పట్టుదల, కార్యదీక్ష ఉన్న వ్యక్తి. అచిరకాలంలోనే పై ర్యాంకుకి అధిరోహించగల అన్ని లక్షణాలు ఉన్నాయి అన్నాడు కమిషనర్. సింధూర నవ్వుతూ చూసింది అతని వంక. ఇంతకు ఎంతవరకు వచ్చిందో నీ కేసు అని అడిగాడు కమిషనర్ జగపతి.
ఏది సార్, హరికథలో పిట్టకథలాగా మధ్యలో రచయిత్రి వాహిని మర్డర్ కేసు తోడైంది. ఆమెకి నాన్న వ్యక్తులు ఎవరూ లేరు పెద్దగా. ఉన్న ఒక్క ఆమె చెప్పింది మన పరిశోధనకు ఏమాత్రం సరిపోదు. ఎలాగా అని ఆలోచిస్తున్నాను. రచయిత్రి వాహినియా? మంచి పేరున్న రచయిత్రే ఆమె. కేసు వివరాలేంటి అని అడిగింది సింధూర ఆసక్తిగా. మొదట్నుంచి తనకు తెలిసిన వివరాలన్నీ చెప్పాడు శ్రీకుమార్. ప్రకాశరావు ప్రెస్సు, గుంటూరులో ఉన్న అతని నివాసం వగైరాలన్నీ సోదా చేశారా? ఇప్పుడు గుంటూరు వెళ్ళి చేసే పనదే. ముందు వాహిని విషయంలో కొంత ఇన్ఫర్మేషన్ అంటే తీగనేది దొరికితే దాంతో డొంకంతా కదిలించొచ్చునని ఇటు బయలుదేరాను. బాగానే ఉంది. ఈ కేసు నేను టేకప్ చేస్తాను అంకుల్ అంది సింధూర. Most welcome. ఇక్కడ లేడీస్ చెయ్యి ఎక్కువగా ఉంది ఈ కేసులో. వాహిని హత్య, అపర్ణ మధ్య మధ్య పరిశోధన, ఆమె దోషురాలని నిరూపించే జనాభా ఆ బిల్డింగ్లో ఆడవారు. ఉన్న మగవాళ్ళిద్దరూ ఇంచుమించు ఆ ఆడంగుల చేతిలో కీలుబొమ్మలు. అంచేత ఆడ మలయాళమే పాత్రధారులు. కనుక మీరు ఈ కేసు టేకప్ చేస్తే తప్పకుండా విజయం సాధించగలరు అన్నాడు శ్రీకుమారు నవ్వుతూ. Thanks అంటూ లేచింది సింధూర. లోపల గదిలోకి వెళుతూ రండి అంది. శ్రీకుమార్ ఆమెను అనుసరించాడు. ఆ గది ఖాళీగా ఉంది. రెండు కుర్చీలు, ఓ మేజా బల్ల తప్ప ఏమీ లేవు. ఆ గదిలో ఒకరికెదురుగా ఒకరు కూర్చున్నారు శ్రీకుమార్, సింధూర. శ్రీశైలపతి గారి హత్య కేసు తాలూకా వివరాలన్నీ పూర్తిగా తెలియజేయండి అంది. శ్రీకుమార్ అంతా వివరంగా చెప్పాడు. ఆఫీస్ ఫైలు చూద్దురుగాని రండి, మీకింకా బాగా అర్థమవుతుంది అన్నాడు. వస్తాను. నేను ఒక రచయిత్రిగా అపర్ణ దగ్గర పరిచయం అవుతాను. అక్కడే మకాం పెడతాను. మీరు ఈలోగా గుంటూరులోని ప్రకాశరావు ప్రెస్, పబ్లికేషన్స్ అన్నీ రైడ్ చేయండి. వివరాలు నాకు అతి జాగ్రత్తగా చెప్పండి అంది సింధూర. ఓకే మేడం, మనం ట్యాక్సీలో బయలుదేరదామా? వద్దు, మా కారులో వెళదాం. మీరు సివిల్ డ్రెస్లో, నేను పంజాబీ డ్రెస్లో. శ్రీకుమార్ అంగీకరించాడు. అతనికి చాలా సంతోషంగా ఉంది. ఈ కేసు ఇక త్వరలో ముగిసిపోతుందన్న ఆత్మవిశ్వాసం అతనిలో దృఢంగా వచ్చేసింది. మనం నేరుగా గుంటూరు వెళదాం. అక్కడ మన పేరుతో హోటల్లో రూమ్ బుక్ చేయిందాం. నేను అక్కడుండే అపర్ణని కలుసుకోవడానికి వెళతాను అంది సింధూర. అపర్ణ గారు లేరు మరి? అది కనుక్కుందాం. లాయర్ గారికి తెలిసే ఉండొచ్చు. లేదా మీకే ఆమె ఎక్కడి నుంచైనా ఫోన్ చేసి ఉండొచ్చు. మీరు లేరు గనక ఆ ఫోన్ కాల్ మీ స్టేషన్లో ఎవరన్నా రిసీవ్ చేసుకున్నారేమో తెలుసుకుందాం. ఆమెని ఎవరినన్నా కిడ్నాప్ చేశారా అని నా అనుమానం బయట పెట్టాడు శ్రీకుమార్. ఆమె పేర ఆస్తుంటే కిడ్నాప్ చేయడానికి అవకాశం ఉందనుకోవచ్చు. ఆస్తంతా లాయర్ విశ్వనాథం గారి పేరున ఉందని తెలిసాక ఒకవేళ ఆమెని కిడ్నాప్ చేసినా ఈ పాటికి వదిలుండొచ్చు. మీరు వెళ్ళేసరికి మరికొన్ని వివరాలతో ఆమె మీకు దర్శనమివ్వచ్చు సింధూర నవ్వుతూ అంది. మీరు చాలా స్మార్ట్గా గ్రహించేశారే, ఎవరినీ చూడకపోయినా ప్రశంసగా అన్నాడు శ్రీకుమార్. సింధూర నవ్వి ఊరుకుంది.
ఒక మనిషి ఏ పనైనా ఎందుకు చేస్తాడు? ఉన్న పరిస్థితి మార్చడం కోసం, భవిష్యత్తుని తన ఇష్టప్రకారం తీర్చిదిద్దడం కోసం. మనిషి ఒక నిర్ణయం చేశాడంటే అతడు భవిష్యత్తుని తనకు అనుకూలమైన వర్తమానంగా మార్చుకుంటున్నాడన్నమాట. ఎలా ఏ పని చేస్తే భవిష్యత్తు తనకు అనుకూలంగా మారుతుందో ఆ పని చేసే స్వేచ్ఛ అతనికుంది. అది మంచి వ్యక్తికి మంచిగా, దుష్టుడికి దుర్మార్గంగా ఉపయోగపడుతుంది. శ్రీకుమార్ ప్రెస్ పబ్లికేషన్స్ మీద గుంటూరులో ప్రకాశరావు లేనప్పుడే సోదా చేయాల్సి వచ్చింది. అక్కడ అట్టడుగున బీరువాలో ఒక నీలిరంగు అట్టపుస్తకం కనిపించింది. అయితే అది సీల్ చేసుంది. అది ఏ విధంగా తెరవాలో అతనికి అర్థం కాక ఆ పుస్తకం తీసుకుని సింధూరకు అప్పగించాడు శ్రీకుమార్. సింధూర కూడా దాన్ని తెరవడానికి ప్రయత్నించింది. కానీ కుదరలేదు. ఏ విధంగా చూసినా ఆ సీల్ రావడం లేదు. దీనికి కోడ్ భాష ఉంది శ్రీకుమార్ గారు. అది దొరికితే తప్ప మనం దీన్ని తెరవలేం. అది తెరిస్తే మనకి చాలా ముఖ్యమైన విషయాలు లభించొచ్చు. అయితే ఆ పుస్తకం ఎవరిది? ప్రకాశరావుదా మరెవరిదన్నానా అంది సాలోచనగా. ఆ పుస్తకం మీ దగ్గర భద్రపరిచి మీరెవరో అపర్ణ గారి దగ్గర రచయిత్రిగా పరిచయం అవబోతున్నారు గనుక ఓ 2 రోజులు వారింట్లో ఉండగలిగితే మీకన్నీ బోధపడతాయని నా ఉద్దేశం అన్నాడు శ్రీకుమార్. నా ప్లాన్ కూడా అదే అంటూ అతనికి 2 సూచనలిచ్చి బయలుదేరింది సింధూర. ప్రకాశరావు రంగనాథం లాయర్ విశ్వనాథం మీద కోర్టులో కేసు దాఖలు చేసే హడావిడిలో ఉండడంతో గుంటూరొచ్చి తను ప్రెస్ విషయం తెలుసుకోవడానికి మరో 2 రోజులు పట్టింది ప్రకాశరావుకి. తను లేకుండా ప్రెస్ పబ్లికేషన్స్ అన్నీ సోదా చేశారని తెలియగానే ఒకంత భయం, మరికొంత ఆగ్రహం కూడా కలిగాయి ప్రకాశరావుకి. ఇది ఆ ఎస్ఐతో కలిసి అపర్ణాడించిన నాటకమై ఉండాలి అనుకుంటూ వీరభద్రుల్లా మండిపడిపోయాడు. తన బీరువాలో అడుగున దాచిన నీలిరంగు బైండింగ్ పుస్తకం కనబడకపోయేసరికి కంగుతిన్నాడు. ముందు అర్జెంటుగా వెళ్లి రంగనాథానికి ఈ విషయం చెప్పకపోతే ఆ పుస్తకం రహస్యం బయటపడిపోతుందని కంగారుపడి గబగబా అపర్ణ బిల్డింగ్స్కొచ్చాడు. అతను వచ్చేసరికి అపర్ణ రచయిత్రిగా పరిచయమైన సింధూరతో మాట్లాడుతోంది. అచ్చు వాహినిలా ఉన్న ఆమెని చూడగానే ప్రకాశరావు నిర్ఘాంతపోయాడు. అది స్పష్టంగా గ్రహించింది సింధూర. పోయిందనుకున్న అపర్ణ ఎలా తిరిగొచ్చిందో, వస్తూ ఈవిడ గారినెవరినో ఎందుకు వెంటబెట్టుకునొచ్చిందో బొత్తిగా అర్థం కాలేదు ప్రకాశరావుకి. ఈయనెవరండి? అపర్ణని అడిగింది సింధూర ప్రకాశరావుని చూపిస్తూ. ఈయన ప్రకాశరావుని మా పబ్లికేషన్స్ మీద వచ్చే పుస్తకాల ప్రింటింగ్ తాలూకా వర్క్ అంతా చూస్తుంటారు అంది అపర్ణ. దాంతో కథ అర్థమైంది సింధూరకి. అంటే మీ ప్రెస్లో పనిచేస్తుంటారన్నమాట సింధూర తెలియనట్లు అడిగింది. ఆ మాట విననట్టే ప్రకాశరావు కేసి తిరిగి, ఈమె రచయిత్రి ప్రభాత. ఇప్పుడిప్పుడే సాహిత్యంలో అడుగు పెడుతూ ఓం ప్రథమంగా మన అపర్ణ పబ్లికేషన్స్ బ్యానర్ మీద ఏమైనా పుస్తకాలు రాగల అవకాశం ఉందేమో తెలుసుకోవడానికి వచ్చారు అంది సింధూరని చూపిస్తూ.
ప్రకాశరావు అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుని, పేపర్ రేటు పెరిగిపోయింది. ఫ్యామిలీ నవలల కంటే క్రైమ్ నవలలకే ఎక్కువ గిరాకీ ఉంది. అంచేత అలాంటి నవలలేమన్నా ఉంటే మనం వేసిన 4 రూపాయలు కళ్ళబడతాయి గాని ఏవో చారిత్రక నవలలు, అత్తగారు కొత్త కోడల్లాంటి నవలలు తీసుకోవడం అంత నాకిష్టం లేదు. ప్రకాశరావు మాటల్ని శ్రద్ధగా వింది అపర్ణ. సింధూర కూడా అతని మాటల ధోరణి బాగా గమనించసాగింది. మీరేమంటారు అపర్ణ గారు? ఏ కథ బయలుదేరినా కొంపల్లోంచే గాని రోడ్డు మీద నుంచి కాదుగా. ఆ ఇంటి కథలే రోడ్డున పడి చివరికి క్రైమ్ ఎలిమెంట్తో కొన్ని గొడవలు ముగిసిపోతుంటాయి, మరికొన్ని తలెత్తుతుంటాయి. అంచేత మీరు ఏం రాశారో అది ఏ పాయింట్ బేస్ చేసినా కథ కథనం బాగుంటే తప్పక వేస్తాం. ఒకటి కాదు 6 పుస్తకాలు ఒక సెట్గా వేసి మీ పేరుతో అడ్వర్టైజ్ చేస్తాం. మనం టర్మ్స్ మాట్లాడుకుందాం. మీ నవలలు ఎన్నుంటే అన్నీ పట్టుకురండి అంది అపర్ణ. ఇదిగో చూడమ్మాయ్, ఇక నుంచి పబ్లికేషన్స్ వ్యవహారం అంతా నాదే. నువ్వు కలగజేసుకుంటే బాగుండదు. ఏ నవలలు వెయ్యాలో, ఎవరు వెయ్యాలో, ఎవరికెంత డబ్బు ఇవ్వాలో అవి చూసుకోవాల్సింది నేను, నువ్వు కాదు ఆగ్రహంతో అన్నాడు ప్రకాశరావు. షటప్! పబ్లికేషన్స్ నాది, నా స్వంతం, నా సరదా కోసం నేను పెట్టుకుంది. దాని మీద నీ బోడి పెత్తనమేంటి? ఏదో జీతానికి పని పాట లేక తిరుగుతున్నావని నీ తాలూకా ఆడజనాభా ఏడ్చి రాగాలు పెడితే పోనీ కదా అని పెట్టుకున్నందుకు అంతా నీదేనని చాటుకుంటున్నావే. భద్రకాళిలా లేచింది అపర్ణ. దాని తాలూకా పెత్తనం అంతా నాకు ఇచ్చిపోయాడు మా బావ అరిచి చెప్పాడు ప్రకాశరావు. ఆ పబ్లికేషన్స్ నాది, ఇవ్వడానికి ఆయనకి అధికారం లేదు, పుచ్చుకోవడానికి నీకు అంతకన్నా లేదు. లేచి నిలబడి ఉరిమి చూస్తూ జవాబిచ్చింది అపర్ణ. పోతూ పోతూ ఆయన నాకు కాగితాలు రాసిచ్చాడు. ఆయన పోతూ పోతూ వీలునామాలు కాగితాలు రాసి వాటాలిచ్చి పోవడానికి ఆయన ఏమన్నా సహజంగా మరణించారా? ఏ జబ్బు లేక సుఖంగా తిరిగే మనిషి నిర్దాక్షిణ్యంగా పోయే? అపర్ణ ఉరిమి చూస్తూ అడిగింది. అవును మరి, ప్రేమలు దోమలు అంటూ వల్ల వేసుకుని లేనిపోనివన్నీ చెప్పి కొంగు కట్టుకుని వాళ్ళ వాళ్ళకి కాకుండా చేసి చివరికి అందరూ ఏకమయ్యారు కదా అని గుట్టుగా అడ్డు తొలగించుకునే తెలివి అందరికీ ఉండద్దు. ప్రకాశరావు మాటలకి ఏం జవాబిస్తుందా అన్నట్టు ఆసక్తిగా చూడసాగింది సింధూర అపర్ణని. అంతే, తప్పులేని వారు అన్నట్టు ఎంతసేపు ఇతరుల మీద పడి ఏడ్చి ఏదో అంతా తాము సాధు సజ్జనులమంటూ డబ్బా కొట్టుకున్నంత మాత్రాన ఎవరూ గొప్పవారైపోరు, ఒక్కసారిగా బుద్ధిమంతులైపోరు. ఒక వ్యక్తికేసి మనం ఒక వేలు చూపిస్తే మనకేసి 4 వేళ్ళు తిరుగుంటాయి. అపర్ణ నిర్మోహమాటంగా జవాబిచ్చింది. ఇంత గొడవెందుకు? ఇదిగో చూడమ్మా, నీ పేరు ఏదో చెప్పింది. ఈ గొడవలో మర్చిపోయాను గాని మేం నవలలు వేయదలుచుకోలేదు. బాల సాహిత్యం మీద దృష్టి నిలిపి పిల్లల పుస్తకాలు వేస్తే అకాడమీ బహుమతులన్నా వస్తాయి. మీ చెత్త నవలలు వేసి పేపరు తగలేసే కంటే. ఆ మాటకి తారాజువులా లేచింది ప్రభాతగా పరిచయమైన సింధూర. చూడండి మిస్టర్, నవల వేయకపోతే మానేయండి, కానీ నవలని పట్టుకుని చెత్త తొక్క అని మీరిష్టం వచ్చినట్టు వాగి ఇన్సల్ట్ చేయకండి.
అతని మాటలకేంలేండి, ఎవరి మెంటాలిటీని బట్టి వాళ్ళు మాట్లాడుతుంటారు. దయచేసి మీరు అవేం పట్టించుకోకండి. మీ నవలలు వేసే పూచీ నాది అంది అపర్ణ. తమరు ఎక్కడి నుండి ఊడిపడ్డారేంటి? ఎకసెక్కంగా అడిగాడు ప్రకాశరావు. ఫ్రమ్ మద్రాస్ ముభావంగా జవాబిచ్చింది సింధూర. మద్రాసులో పబ్లిషర్లు కరువయ్యారా? మంటగా అడిగాడు ప్రకాశరావు. ఎందుకు లేరు, కానీ మీరేదో గొప్ప పబ్లిషర్సు అని అంతా చెప్పుకుంటుంటే అది చూద్దామనొచ్చాను పెడసరంగా జవాబిచ్చింది సింధూర. ఇంతలో పైనుంచి గోవిందమ్మ, కావమ్మ, కృష్ణవేణి, రంగనాథం అంతా కిందకి దిగొస్తూ ఏంటి గోలా, ఎవరి మీద అరుస్తున్నావు ప్రకాశం అంటూ ప్రశ్నించారు. ఏం లేదులేండి, పుస్తకాల పబ్లిషింగ్ విషయం అన్నాడు ప్రకాశరావు. ఎందుకు గోలా, క్రితంసారి వాహినితో జరిగిన గొడవ చాలేదేంటి, మళ్ళీ కొత్త సంత ఎందుకు? విసుగ్గా అంది కృష్ణవేణి. ఆ మాట అపర్ణ, సింధూర స్పష్టంగా విన్నారు. ప్రకాశరావు ఆ మాటకి కాస్త కంగారుపడి, నీకు రాను రాను మతి చెలిస్తోంది, ఎవరి విషయాలో మనకెందుకు, ఆ వాహిని ఎవరో మనకి తెలుసా చచ్చా, ఏదో విన్నవన్నీ పోలికలు తీస్తుంటావు అంటూ పరోక్షంగా మందలించడంతో నాలుక కరుచుకుంది కృష్ణవేణి. అనవసరంగా వాహిని పేరు తెచ్చామే అని. ఎక్కడికోనో ఎవరితోనో పోయావుగా, మళ్ళీ ఎప్పుడొచ్చావు, అసలు ఎందుకొచ్చావు? తీక్షణంగా అడిగింది గోవిందమ్మ. మీ అందరికీ సమాధానాలు చెప్పుకుంటూ కూర్చోవాల్సిన అవసరం నాకు లేదు పెడీమని జవాబిచ్చి నా గదిలోకి వెళదాం పదండి అంటూ సింధూరం తీసుకుని తన గదిలోకి వచ్చింది అపర్ణ. అపర్ణ గది ఎలా సోదా చెయ్యాలా అని ఆలోచిస్తున్న సింధూరకు ఆమె ఆహ్వానం ఎంతో ఆనందాన్నిచ్చింది. కూర్చోండి అంటూ ఆమెను కూర్చోబెట్టి బాత్రూంకి వెళ్ళింది అపర్ణ. మెల్లగా గది బయటకొచ్చింది సింధూర. ప్రకాశరావు రంగనాథాన్ని చాటుకు పిలిచి ఏదో చెబుతున్నట్టు తోచి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ కాస్త దూరంగా నిలబడి వారి మాటలు వినసాగింది సింధూర. ఆ శ్రీకుమార్ గాడు మనవన్నీ రైడ్ చేయించి ఆ నీలిరంగు పుస్తకం కాస్త పట్టుకుపోయాడు అన్నాడు ప్రకాశం. అయితే కన్నాని ఏ టికెట్ దొరికితే ఆ టికెట్ ఫ్లైట్లో అందుకుని అక్కడికి వెళ్ళమని అర్జెంటుగా అన్నాడు రంగనాథం. ఆ పుస్తకం వాడు తెరవగలడంటావా? అనుమానంగా అడిగాడు ప్రకాశరావు. వాళ్ల బొంద, దాన్ని ఎలా తెరవాలో వాడికి వాడి తాతకు కూడా తెలీదు. మనకేం భయం లేదనుకో, అయినా మనం మన జాగ్రత్తలో ఉండాలి రంగనాథం అన్నాడు. సింధూర వెనక్కి తిరిగి వచ్చేసింది అపర్ణ రూమ్కి. బాత్రూంకి వెళ్ళిన అపర్ణ తిరిగి వచ్చేసింది అప్పటికే. ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది యథాలాపంగా అపర్ణ. ఏం లేదు, ప్రకాశరావు గారు ఇంకా నన్ను తిట్టుకుంటున్నాడేమో చూద్దామని జవాబిచ్చింది సింధూర. మీరివన్నీ పట్టించుకోకుండా ఉంటేనే ఇక్కడ ఒక పూటైనా ఉండగలుగుతారు అంది అపర్ణ. అలాగే అన్నట్టు తల పంకించింది సింధూర. ఆ పుస్తకం గురించి ఇటు ప్రకాశరావుకు అటు రంగనాథానికి ఇద్దరికీ తెలుసు. అయితే ఈ కన్నా ఎవరు? శ్రీకుమార్ వస్తే బాగుండు, అతనికి ఈ విషయం చెప్పొచ్చు.
మీకు ఫోనుందా అని అడిగింది సింధూర. ఉంది, కానీ ఎవరో వైర్లు పీకేశారు, పనిచేయడం లేదు అంది అపర్ణ. ఐసి, అలా పీకింది ఎవరో మీకు తెలీదా? నాకు తెలీదు. నేను 3 రోజుల నుంచి ఈ బిల్డింగ్లో లేను. నేను వచ్చేసరికి వైర్లు పీకున్నాయి. ఎవరు చేసుంటారు ఈ పని? ఎవరైనా చెయ్యొచ్చు. ఈ మధ్య ఏదైనా అవసరం వస్తే ఎస్ఐ శ్రీకుమార్ గారికి నేను ఫోన్ చేస్తున్నాను. అది గ్రహించి పీకి వేయించారనుకుంటాను అంది అపర్ణ. సింధూర తల పంకించింది. మీరు ఎక్కడికి వెళ్లారో తెలుసుకోవచ్చా? ప్రస్తుతం అది మీకు అంత ఇంపార్టెంట్ కాదు. అవసరమైతే అది నేనే చెబుతాను అని ఊరుకుంది అపర్ణ. మరి శ్రీకుమార్ గారితో మీరేదన్నా మాట్లాడాలనుకుంటే ఎవరినన్నా పంపడమో లేదా నేనే వెళ్ళడమో చెయ్యాలి జవాబిచ్చింది అపర్ణ.